Friends, welcome to our channel Putnala Sridevi vlogs. ఇవాళ టుడే స్పెషల్ వచ్చేసి మన టిఫిన్ ఉగ్రాని ఉగ్రాని బజ్జీ, కర్ణాటక స్పెషల్ ఉగ్రాని బజ్జీ. ఉగ్రానికి కావాల్సింది పదార్థాలు చూడండి: ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర. పాలకూర బజ్జీకి కావాల్సిన పదార్థాలు శనగపిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పాలకూర. ఇది కావాల్సిన పదార్థాలు. ఇవాళ వచ్చేసి స్పెషల్ ఉగ్రాని
ఫ్రెండ్స్, ఇలా బొరుగులని వాటర్లో కావాల్సినంత, మనకి ఎంత కావాలో ఉగ్రాన్ని ఎంత చేసుకోవాలో అంత బొరుగులని ఇలా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి.
ఉగ్రాని పాలకూర బజ్జీ
ఫస్ట్
చేసి చూపిస్తాం.
నానబెట్టుకున్న తర్వాత వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత దీన్ని చేసి పెట్టుకోవాలి.
చూడండి, తగినంత ఉప్పు వేసుకోవాలి, పాలకూర వేసుకోవాలి, చిటికెడు సోడా వేసుకోవాలి, తగినంత సోడా సోడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుకోవాలి మొత్తం. పాలకూర బజ్జీ ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, పుట్నాల పౌడర్ ఉగ్రానికి స్పెషల్. ఇలా పుట్నాల పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఉగ్రానికి రెడీ ప్రిపరేషన్. ఆవాలు, పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్. మా కర్ణాటకలో ఉగ్రాని స్పెషల్. ఉగ్రానికి ఇంకో పేరేమో అంటారు కదా,
ఉగ్రాన్ని ఒకటే
ఉగ్రాని సుశీల అంటారు. నారాయణపేట సైడు సుశీల అని కూడా అంటారు తెలుసు. ఉగ్రానికి ఇంకో పేరు వచ్చేసి సుశీల. ఉప్పు, సాల్ట్, ఆనియన్స్ తర్వాత సాల్ట్.
ఉప్పు అది ఎర్రగైనాక.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్స్ ఫ్రై కావాలి. ఇలా ఆనియన్స్ కొంచెం రెడ్ అయిన తర్వాత టమాటా వేసుకోవాలి.
తర్వాత టమాటా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడ్డ తర్వాత పసుపు వేసుకోవాలి.
కొత్తిమీర.
ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కూడా ఆయిల్లోనే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత నిమ్మకాయ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ముందే బొనుగులు, ఇవి వేసుకోవాలి. మా సైడ్ అయితే బొనుగులు అంటాము, మీ సైడ్ ఇంకేమంటారో తెలియదు. మా సైడ్ అయితే బొనుగులు అంటాం మేము, బొరుగులు అంటారు, బొనుగులు అంటారు. ఇలా నానబెట్టుకొని వన్ అవర్ పక్కకు పెట్టుకున్నాను. ఈ బొరుగులని ఇప్పుడు ఈ తాలింపులో మొత్తం కలుపుకోవాలి. ఈ ఉగ్రానికి స్పెషల్ వచ్చేసి పుట్నాల పౌడరు, చివరన పుట్నాల పౌడర్ కలుపుకోవాలి. ఎమ్మి ఎమ్మి ఉగ్రాని రెడీ. కొందరు ఉగ్గాని అంటారు, కొందరు ఉగ్రాని అంటారు. ఇప్పుడు పుట్నాల పౌడర్ చూడండి, పుట్నాల పౌడర్ వేసుకోవాలి. ఇలా పుట్నాల పౌడర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి ఉగ్రాని రెడీ అయిపోయింది చూడండి. ఇదిగోండి. ఇప్పుడు పాలకూర బజ్జి చేసేద్దాం. పాలకూర పొడి బజ్జి. ఈ ఉగ్రానికి స్పెషల్ పాలకూర బజ్జీ కాంబినేషన్. ఉగ్రాని పాలకూర బజ్జీ.
ఎమ్మి ఎమ్మి పాలకూర బజ్జీ, పొడి బజ్జీ, పాలకూర పకోడీ అని కూడా అంటారు. పాల
ఫ్రెండ్స్, పాలకూర పకోడీ ఇలా చేసుకోవాలి. ఉగ్రానికైతే ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ అయితే ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి పాలకూర బజ్జీ అంటారు, పాలకూర పకోడీ అంటారు. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది మన పాలకూర బజ్జీ, పాలకూర పకోడీ. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Bye, keep smiling.